స్పందన టీవీ ప్రేక్షకులు నమస్కారం. శ్రీకాకుళం జిల్లా ప్రజల కళల సౌధం మూలపేట పోర్టు ఎట్టవేళకు ఏదైతే నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనతో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం సార్.
మొత్తానికి మీ కళ సాకారం అవుతుందో, ఎలా జరుగుతుంది పరిస్థితి?
నా కళ అని చెప్పడం కన్నా ఇది ప్రజల కళ. ప్రజలు, ఇది శ్రీకాకుళం జిల్లా ఏంటంటే ఇది యాక్చువల్గా ఒకప్పుడు నౌకాయానాలు ఉన్నటువంటి ప్రాంతమే. బ్రిటిష్ వారు ఈ ప్రాంతానికి రావటానికి కళింగపట్నం ద్వారా, బారువా ద్వారా ఇక్కడికి వచ్చేవారు. బ్రిటిష్ వారికి ఉన్నటువంటి ఆలోచన మన స్వదేశీయులకు మాత్రం లేకపోవడం మేము చేసుకున్న దురదృష్టం. మా కళ ఈ జన్మకు ఫలిస్తుందని మేము అనుకోలేదు. కానీ 70 ఏళ్ల స్వతంత్రానంతర, 75 ఏళ్ల స్వాతంత్ర్యానంతర చరిత్రలో స్వర్గీయ ఇందిరాగాంధీ గారు కూడా అన్నారు భావనపాడు పోర్టు నిర్మాణం జరగాలని. ఆవిడ నుంచి చాలామంది ముఖ్యమంత్రులు, దేశనేతలు మాట్లాడినా అది కార్యరూపం దాల్చల. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక 50 సంవత్సరాల యువకుడు, ఒక చిన్న పిల్లాడు, ఈరోజు కార్యదీక్షతో, పట్టుదలతో శ్రీకాకుళం జిల్లా ప్రజలంటే వాళ్ళు వలసలకు మాత్రమే పరిమితమైనారు. వలసలకు పొట్ట చేత పట్టుకొని పిల్లల్ని భుజాన వేసుకుని వలసలకు పోయి కూలి పనులు చేసుకుని బ్రతికేటటువంటి ఆ అణగారినటువంటి ప్రజలు ఉన్నటువంటి ప్రాంతానికి, వెనుకబడిన కులాలకు ఉన్నటువంటి ఆ ప్రాంతానికి అభివృద్ధి చేయాలి, పారిశ్రామికీకరణగా అభివృద్ధి చెందించాలన్న ఆలోచనలో భాగమే దీనికి శ్రీకారం చుట్టారు. జగనన్న ప్రభుత్వం ఏర్పాటై 4 సంవత్సరాలు 9 నెలలు అయింది. 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. మరున్న 2.5 సంవత్సరాల్లోనే ఏప్రిల్ 19 ఇదే ఏడాది 23వ సంవత్సరం ఆయన శంకుస్థాపన చేసి వెళ్ళారు. ఆయన వెళ్ళి గట్టిగా మే నుంచి పనులు ప్రారంభించాం. 6 నెలలు కూడా పూర్తి కాలేదు. ఈరోజు 1247 మీటర్లు సౌత్ బ్రేక్ వాటర్స్. అటువైపు చూడండి, అది నార్త్ బ్రేక్ వాటర్స్ 580 మీటర్లు. ఈరోజు కెరటాలన్నీ కూడా బ్రేక్ చేయడం జరిగింది. ఇదో చెరువులా మారింది సముద్రంలో. అంటే సుమారు మనం కిలోమీటర్ దాటి మనం ఉన్నాం. అంటే 30 మీటర్ల లోతులో ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, మనం మాట్లాడుతున్నాం. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయం. నేను ఎప్పుడు కనీ విని ఎరగల.
దువ్వాడ శ్రీనివాస్ గారు, మీరు చెప్పారు చారిత్రాత్మక విజయం ఏదైతే బ్రిటీష్ కాలం నుంచి కూడా జరగనిది ఈ రోజు శ్రీకాకుళం జిల్లాకు జరిగింది. పోర్టు వస్తుందని చాలా మందికి తెలుసు, కానీ ఆ పోర్టు వల్ల ఏదైతే ఉపాధి ఇలాంటివి ఎంతవరకు ఉంటాయి, మిగిలిన అభివృద్ధి లాంటి అవకాశాలు ఎంతవరకు ఉంటాయి? టెక్నికల్
పోర్టు ఎలాంటిదంటేనండి, ఈ పోర్టు ప్రారంభమైతే ఇది ప్రపంచంలో ఉండే బెస్ట్ పోర్ట్స్లో one of the best ports అవుతుంది. ఈ పోర్టు వల్ల ఎగుమతులు, ఇది మనం ఇప్పుడు ఎక్కడున్నాం, తూర్పు దిక్కున ఉన్నాం, ఈశాన్యం ఆగ్నేయ దేశాలకి దగ్గరలో మనం ఇప్పుడు పోర్టు నిర్మాణం చేస్తాం. ఆ దేశాల నుంచి వచ్చే ఎగుమతులు దిగుమతులు ఈ దేశం నుంచి వెళ్ళవలసిన వాటి కూడా ఇక్కడ రేపు రవాణా ప్రారంభం కాబోతుంది. అంటే ఇది డిసెంబర్ 20, 2025 సంవత్సరం నాటికి పూర్తి చేయాలన్నది నిర్ణయం. కానీ అంతకన్నా వేగంగానే పూర్తి చేద్దాం, త్వరగా దీన్ని జాతికి అంకితం చేద్దాం అనుకుంటున్నాం. ఇదే ఏడాది అంటే 2024 సంవత్సరం మార్చి ఏప్రిల్ నాటికి షిప్ కూడా తీసుకురావాలని చూస్తున్నాం. దీనివల్ల మీరు అడిగినట్టు లాభం ఏంటంటే, పోర్టు నిర్మాణం జరగటం వల్ల విపరీతమైనటువంటి నిరుద్యోగులకి మనం ఉద్యోగం ఇచ్చే అవకాశం కలుగుతుంది. అందులో సుమారుగా 30,000 మందికి నిరుద్యోగ సమస్య తీర్చే అవకాశం వస్తుంది. ఇది 20,000 కోట్ల టర్నోవర్ ప్రయాణం సంవత్సరానికి చేయగలిగే శక్తిని కలిగి ఉంటుంది. మొదటి ఏడాది ప్రారంభం నాటికి 4 బర్తులతో 23 లక్షల మిలియన్ టన్నుల మనం రవాణా చేయగలిగితే దాన్ని పూర్తయిన నాటికి అంటే 12 బెర్తలు పూర్తయిన నాటికి 83 లక్షల టన్నుల దీనికి ఎగుమతులు దిగుమతులు చేసే అవకాశం వస్తుంది. కోల్ ఇక్కడి నుంచి వెళ్తుంది, ఆయిల్స్ కానీ గ్రానైట్ కానీ ఇంకా చాలా రకాలు మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ ఈ దేశాల నుంచి, ఈ రాష్ట్రాల నుంచి ఆయా దేశాలకు వెళ్ళేటటువంటి రవాణా మార్గం ఇక్కడ ఏర్పాటైంది. దీని ద్వారా మరికొన్ని పరిశ్రమలు కూడా వస్తున్నాయి. ఈ ప్రాంతంలో చాలా ఒక 4-5 వేల ఎకరాల భూమిలో పారిశ్రామికీకరణ చేయాలని ఆలోచిస్తున్నాం. ఇటీవల ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి సమ్మిట్లో చాలామంది ప్రపంచ స్థాయి వ్యాపారవేత్తలందరూ రావటం జరిగింది. 13.5 లక్షల కోట్లతో పెట్టుబడులు పెడతాం, 6 లక్షల మందికి నిరుద్యోగ సమస్య తీరుతామని మాటిచ్చి, ఆ మాటిచ్చే దానిలో భాగంగా ఈ ప్రాంతంలో కూడా పరిశ్రమలు పెట్టడానికి అందరూ కూడా ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నారు. నాకు తెలిసి ఇది 25 సంవత్సరానికి పూర్తి స్థాయిలో పూర్తయిన తర్వాత 26, 27, 28 సంవత్సరాలు వచ్చినప్పటికి పారిశ్రామికీకరణగా కూడా చాలా అభివృద్ధి చెందుతుంది, చాలా పరిశ్రమలు వస్తాయి. దాని ద్వారా మరికొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. అదే మీకు ముందు నేను ప్రారంభిస్తూ చెప్పాను, వలసలకు మాత్రమే అలవాటు పడిన ఈ శ్రీకాకుళం జిల్లా వలసలకి వలసలు వెళ్లాల్సిన అవసరం లేదు. ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి ఈ ప్రాంతానికే వలసలు వచ్చేటట్టు చేసినటువంటి ఘనపాటి జగన్మోహన్ రెడ్డి, చరిత్రకారుడు. చరిత్రలో అందరూ పుడతాం, కానీ పుట్టి సాధి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏం సాధించాడు చంద్రబాబు నాయుడు? దొంగ. ఈరోజు భావనపాడు పోర్టు కడతానన్నాడు. ఓకే, నమ్మాం. భావనపాడు పోర్టు నిర్మాణానికి కట్టడానికి 15,000 ఎకరాల భూమి కావాలన్నాడు. చంద్రబాబు నాయుడు సూటిగా నేను అడుగుతున్నాను, 15,000 ఎకరాలు ఎందుకు అయ్యా? అచ్చెన్నాయుడు కూడా నేను అడుగుతున్నాను, నీ దొంగ దున్నపోతుగాడికి 15,000 ఎకరాలు భూమి ఉంటే పోర్టు కడతారట. 15,000 ఎకరాలు ల్యాండ్ బ్యాంక్ పేరుతో భూమి అంతా కూడా కబ్జా చేసి దోపిడీ చేయడానికి వాళ్ళకి ఎత్తుగడ. భూమి మీద ఉన్న దృష్టి పోర్టు మీద వాళ్ళకి లేదు. అందుకే పోర్టు నిర్మాణానికి చాలా అవకాశం రాలా. మరి అదే
ఇదే సందర్భంలో నేనెవరైతే మీరు విమర్శిస్తున్న టీడీపీ నాయకులను వాళ్ళతో కొంచెం మాట్లాడేటప్పుడు పోర్టును ఏదైతే ఈ భావనపాడు, మూలపేట ఇలా మార్పులు చేర్పులు లాంటివి జరిగాయి, దాని వెనక కూడా ఎన్నో విమర్శలు వినిపిస్తున్న పరిస్థితి ఉంది. దాని మీద క్లారిటీ ఇస్తారు?
సార్, భావనపాడు పోర్టు నిర్మాణం చేయాలని ప్రభుత్వాలు అనుకున్నాయి, కానీ అక్కడ టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 2 గ్రామాలు ఉన్నాయి. ఆ 2 గ్రామాల్లో సుమారు 3,000 పైచిలకు ప్రజలు. R&R ప్యాకేజీకి చాలా ఇబ్బంది జరుగుతుంది. చాలా జిరాయితీ ల్యాండ్ కొనాలి, పెట్టుబడి సుమారు మరొక 1000 కోట్లు అధికంగా అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ నిర్మాణం మరి కొంచెం భావనపాడు అంటే అదే కనబడుతుంది. అక్కడి నుంచి ఇక్కడ ముందు షిఫ్ట్ అయ్యి ఈ మూలపేటలో చేయటం వల్ల ఏమవుతుందంటే 1250 ఎకరాలతో సర్దు పెట్టుకున్నాం. వాళ్ళు 15,000 ఎకరాలు భూ కబ్జా చేద్దాం అనుకుంటే 1250 ఎకరాల్లో ఈ పోర్టు నిర్మాణం జరుగుతుంది. ఈ పోర్టుకు సంబంధించి అతి తక్కువ సమయంలో అతి తక్కువ డబ్బులు, ఒక 1000 కోట్లు ఖర్చు కూడా తగ్గింది. రెండే గ్రామాలు మూలపేట, విష్ణుచక్రం. వాళ్ళకి నా శిరస్సు వంచి ప్రభుత్వం తరఫున నేను నమస్కరిస్తున్నాను. వాళ్ళ నిర్వాసితులుగా మా అందరికీ సహకరించబట్టి ఈ పోర్టు నిర్మాణం జరిగింది. వాళ్ళకు కూడా R&R package ద్వారా ఇళ్ల నిర్మాణాలు అన్నీ కూడా చేసి బ్రహ్మాండంగా గుడికి గుడి, బడికి బడి, రోడ్డుకు రోడ్డు
అందులో కూడా విమర్శలు ఇబ్బందులు ఎక్కడ లేవు సార్ దాంట్లో.
ఉంటాయి. ఇప్పుడు ఒక మహాయజ్ఞం చేస్తున్నాం, శ్రీరామచంద్రమూర్తి యజ్ఞం చేస్తున్నప్పుడు రాక్షసులు తెచ్చి రక్తం పోసారు. అచ్చెన్నాయుడు ఒక రాక్షసుడు రక్తం పోస్తాడు, వాడు అన్న కొడుకున్నాడు రామ్మోహన్ నాయుడు, వాడు రక్తం పోస్తాడు, పోయినాయి. ఆ రక్తం పోసిన యాగం ఆగలేదు. శ్రీరామచంద్రుడు విజయం సాధించాడు, రాక్షసులు చచ్చారు. కాబట్టి మహాయజ్ఞం చేసేటప్పుడు ఇవన్నీ జరుగుతాయి. చిన్న చిన్న వాళ్ళు రెచ్చగొడుతున్నారు. అయినా సరే నేను ఒకటి చెప్తాను, మూలపేట విష్ణుచక్రం ప్రజలు మాకు పూర్తిగా సహకరించి మా ప్రాంతాల్ని, మా పొలాల్ని, మా జీవితాల్ని ఫణంగా పెట్టి మేము ఈ ప్రభుత్వానికి ఇస్తాం, మీరు పోర్టు కట్టండి అని వాళ్ళు చెప్పడం, ఈ పోర్టు నిర్మాణం ప్రారంభమైంది. వాళ్ళకి సకల సౌకర్యాలతో R&R package ద్వారా లేఅవుట్ నిర్మాణం జరుగుతుంది. అక్కడ అవన్నీ చేసి పెడతాం. పోర్టు ఎంత ప్రతిష్టాత్మకమో R&R package కూడా అంతే ప్రతిష్టాత్మకం. అక్కడ అవన్నీ ఏర్పాటు చేస్తామని మీకు నేను తెలియజేస్తున్నాను. మరి ప్రజలందరూ కూడా ఈ టెక్కలి, కోటబొమ్మాళి, సంతబొమ్మాళి, నందిగాం మండలం 4 ఈ మండలాల్లో ఉండే ప్రజలు కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. ఇంత ట్రాన్స్పోర్టు, ఇన్ని వేల టన్నుల లక్షల టన్నుల రాళ్ళు, ఇసుక, గ్రావెల్ ఇవన్నీ కూడా వస్తున్నా సరే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మనకు కొంత ఇబ్బంది అయినా సరే రవాణా జరగడం వల్ల కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నప్పుడు కూడా పాపం వాళ్ళ ఆత్మశాంతి జరగాలని ఆ భగవంతుడికి మేము కోరుకుంటున్నాం. అయినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రాంతంలో పోర్టు నిర్మాణం జరిగితే మన జీవితాలు బాగుపడతాయని ఆశిస్తున్న టెక్కలి ప్రజలు ఉన్నారే, వాళ్ళకి నేను శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నాను. వాళ్ళందరి సహకారంతో ఈ పోర్టు నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. ఇది జాతికి త్వరలో అంకితం చేయబడి జరుగుతుందని మీకు తెలియజేస్తాను.
మీరన్నట్టుగానే ఏదైతే ఆ జాతికి అంకితం చేసే ప్రయత్నంలో ఏదైనా డెడ్ లైన్ అనుకుంటూ ముందుకు సాగుతున్నారు ప్రాజెక్ట్ విషయంలో, డేట్ డెడ్ లైన్
ఇది లాస్ట్ డెడ్ లైన్ 2025 డిసెంబర్. అంటే విశ్వసముద్ర కంపెనీ రాత్రనక పగలనక పనిచేస్తుంది. వాళ్ళకి ఆ తారీఖు నాటికి పూర్తి చేస్తామని వాళ్ళ అగ్రిమెంట్ అయింది. కానీ విశ్వసముద్ర కంపెనీ కూడా ఎలా ఆలోచిస్తుందంటే అంతకన్నా ముందే చేయాలని ఆలోచిస్తున్నారు. కాబట్టి మేము షిప్ కూడా తేయడానికి ప్రయత్నించగలుగుతున్నాం. వాళ్ళ వర్క్ కూడా చాలా ఫాస్ట్గా ఉంది, చాలా డిసిప్లైన్డ్గా రాత్రనక పగలనక ఒక్క నిమిషం కూడా ఆగకుండా 3 షిఫ్ట్లతో పనిచేస్తున్నారు. మంచి కంపెనీ.
మొత్తానికి ఏదైతే మీ ఆలోచనలు బాగున్నాయి, మీ ఆశయాలు బాగున్నాయి, టెక్కలకు చేస్తున్న అభివృద్ధి మీ మాటల్లో బాగుంది. ఈ నేపథ్యంలో టెక్కలి నుంచి మీరు ఎలాంటి భవిష్యత్తు ఏదైనా కూడా అల్టిమేట్గా రాజకీయ నాయకులకు కావాల్సింది భవిష్యత్తు, ఎన్నికలు క్యారీ ఫార్వర్డ్ కావాలన్నా కూడా వాడికి రావాల్సింది ఏదో ఒక రిజల్ట్. ఆ రిజల్ట్ మీరు ఈ టెక్కలి నుంచి ఈసారి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఎలా ఉండబోతుంది? గతంలో ఇబ్బంది అయింది కాబట్టి.
ఈసారి ఖచ్చితంగా గెలుస్తాం, అత్యధిక మెజారిటీతో దున్నపోతు గారిని ఓడిస్తాం. ఛాలెంజ్, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మేము జగన్మోహన్ రెడ్డి గారికి బహుమానం ఇవ్వాలి కదా. ఇక్కడ 30,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాన్ని కల్పించి ఈ ప్రాంతాన్ని పారిశ్రామికీకరణగా మార్చి ఇంత మేలు చేసిన జగనన్నకు మేము ఇవ్వగలం? వాడిని ఓడించడమే మేము ఇవ్వగలిగినటువంటి ఘనత. అది తప్పకుండా చేస్తాం. మా ప్రాణాలు పణంగా పెట్టైనా గెలుస్తాం.
దువ్వాడ శ్రీనివాస్ గారు గొప్ప మాట చెప్తున్నారు, జగన్కి బహుమానం ఇస్తామని చెప్పి. కానీ మీతో పాటు ఏదైతే కార్యకర్తలు కూడా చాలా చోట్ల ఈ బహునాయకత్వ సమస్యతో తలలు పట్టుకుంటున్నారు. క్యాండిడేట్ విషయంలో కూడా సమన్వయకర్త ఎవరికున్నా కూడా ఎవరికి వాళ్ళు ఈసారి నేనే ఎమ్మెల్యే, నేనే ఎమ్మెల్యే అని చెప్పేసి ఏదైతే జగన్ ఇక్కడికి వచ్చి ఈసారి టికెట్ విషయంలో క్లారిటీ ఉండకూడదని మొదట మీకు ప్రకటించారు. తర్వాత కొంత డిస్టర్బెన్స్, మొత్తానికి ఏదో ఒకటి జరిగింది. కానీ కార్యకర్తలంతా ఒక ఏదైతే బహునాయకత్వ సమస్య ద్వారా డిస్టర్బెన్స్ ఎదుర్కొంటున్నారు.
సార్, ఇప్పుడు ఎన్నికలు అన్నాక ప్రజాస్వామ్యంలో ఆఖరి క్షణాల వరకు టికెట్ నిర్ణయించే వరకు ఒక నలుగురు ఐదుగురు టికెట్ అడగడం తప్పులేదు, అది ధర్మం. ప్రజాస్వామ్యంలో అడుగుతారు. అడిగిన దానికి జగనన్న తన రిపోర్ట్స్లో తన నిర్ణయాల ప్రకారం ఎవరికి వాళ్ళకి నిర్ణయిస్తారు. నిర్ణయించినప్పుడు మా అందరి పని ఉంది, ఆ వ్యక్తికి ఎవరికైతే నిర్ణయిస్తారో జై జగన్ అనుకొని పనిచేయటమే. ఇవి అడిగినంత మాత్రాన్ని ఇది విభేదాలు కాదు, అభిప్రాయాలు. అభిప్రాయంలో భాగంగా అడుగుతారు. అభిప్రాయంలో భాగంగా ఎవరికి టికెట్ వస్తే మేమందరం కలిసి పనిచేయడమే అందరి అభిప్రాయం. ఇందులో ఏ గ్రూపులు ఉండవు, మాదంతా ఒకటే గ్రూపు, ఒకటే నాయకత్వం, ఒకటే గొడుగు, జగన్ గొడుగు.
మీరు జగన్ కొడుకు అంటున్నారు కానీ టీడీపీ వాళ్ళు కేవలం సంక్షేమాన్ని వైసీపీ ఎంచుకుంది, అభివృద్ధిని పక్కన పెట్టింది, భవిష్యత్తులో why not Pulivendula అంటూ ముందుకెళ్తున్న పరిస్థితి.
నా కొడుకు అచ్చెన్నాయుడికి మీకు ఏమైనా ఈ మాట అంటే మీకు ఇబ్బంది కలగొచ్చేమో కానీ మీరు ఎడిట్ చేసుకుంటే వేసుకోండి. దున్నపోతు నా కొడుక్కి, ఆ పవన్ కళ్యాణ్ గాడికి, ఆ లోకేశం గాడికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి సంక్షేమం. ఈ రాష్ట్రంలో జనాభా ఎంత? 5 కోట్లు. ఇళ్ళెన్ని? 1,65,00,000 పైచిలు గృహాలు. 1,65,00,000 పైచిలు గృహాలకి 5 కోట్ల ప్రజలుంటే లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారో తెలుసునండి? 12,50,00,000 మంది లబ్ధిదారులు. ఇచ్చిన ధనం ఎంతో తెలుసంటే 4,20,000 కోట్లు. అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, నాయబ్రాహ్మణులు, రజకులు, ఆటో రిక్షాలు, ఇలా ఇన్ని పథకాలు ప్రతి గడపకు కూడా అవినీతి లేకుండా. చెప్పమానండి, నేను చెప్పిన పేర్లకి దున్నపోతుగాడు నిన్న ఒక ర్యాలీ చేశాడు. అరే దున్నపోతు, నువ్వు దమ్ముంటే ఈ పోర్ట్ ఏరియాకి రారా, అభివృద్ధి అంటే చూపెడతాను. వాడు అంటాడు రోడ్డు వేసాను అంటాడు. రోడ్డు ఎవడేస్తాడు? R&B PR ఎవడున్నా ఏ ప్రభుత్వం వేస్తారు. లైట్లు వేసాను అంటాడు, లైట్లు సర్పంచ్ చేస్తాడు. నీ పాత్ర ఏంటి? మీ అన్న పాత్ర ఏంటి? ఆ చనిపోయిన మా ఎర్రన్నాయుడు కానీ నువ్వు కానీ మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలు గెలిచారు కదా. 40 సంవత్సరాల చరిత్ర అయింది కదా. ఒక్కటి చెప్పండి రా, ఒక్కటి ఇది మేము చేసాం, ఇది మా ఘనకీర్తన, ఒక్కటి చెప్పండి. నేను రాజకీయాలు విడిచిపెట్టి వెళ్ళిపోతాను, గుండు గీసుకొని గాడిద మీద ఊరేగెళ్తాను. సవాల్, ఇదిగో ఇది మేము చేసాం, మేము ఓడిపోయాం టెక్కల్లో, ఎంపీగా కూడా ఓడిపోయాం. ఎస్, ఇది చేసాం, ఈ ప్రభుత్వం చేసి పెట్టింది, ఇంత ఘనకార్యం చేసి పెట్టింది. ప్రతి గడపకి ఇదే టెక్కలి నియోజకవర్గంలో 1600 కోట్ల రూపాయలు ఇచ్చాం. 1600 కోట్ల రూపాయలు ప్రతి గడపకి ప్రభుత్వ పథకాల ద్వారా అందజేసే దానిలో తెలుగుదేశం వాళ్ళకు కూడా ఇచ్చాం. తెలుగుదేశం లబ్ధి, మేము ఇక్కడ పార్టీ చూడలేదు, కులం చూడడం, మతం చూడడం, జాతి చూడడం, జెండా చూడడం, రంగు చూడడం, రాజకీయం అసలే చూడడం అని జగన్ అని చెప్పారు. నాకు ఓటేయకపోయినా పర్వాలేదు, ప్రభుత్వ పథకాన్ని తీసుకెళ్ళి ఇవ్వండి, అతను అర్హుడైతే చాలు అన్నాడు. అచ్చెన్నాయుడికి చెప్పమనండి, ఇదిగో ఈయనకి అర్హత ఉంది, అర్హత ఉండి ఈయనకి ప్రభుత్వ పథకం ఇవ్వలేదు అని ఒక్కడికి చూపించమనండి. రెండు, ఈ ప్రభుత్వ పథకం కోసం లంచం ఇచ్చాడు అని ఒక్కడికి చూపించమనండి. దమ్ముంటే చూపించు.
ఇది నేను సవాల్ చేస్తున్నాను మీ మీడియా ద్వారా.
మీ మాటల ప్రకారం ఏదైతే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇచ్చారో, అభివృద్ధిని కూడా గతంలో కన్నా భిన్నంగా పరిచయం చేశామని చెప్తున్నారు.
చేసాం.
ఈ నేపథ్యంలో ఎందుకు సమన్వయకర్తలను మీ ప్రాంతంతో పాటు రాష్ట్రం మొత్తం మార్చే పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పి టీడీపీ నాయకులు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు.
అసలు మా సమన్వయకర్తలు మా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకెందుకు? మేము వాళ్ళకి ప్రశ్నిస్తుంది ఏంటంటే, 50 సంవత్సరాలు పసిపిల్లడి చిన్నోడికి ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి 80 సంవత్సరాలు వృద్ధుడు, ఒక పెచ్చోడు, ప్యాకేజీ స్టార్ గాడు, ఒక పప్పు గాడు, లోకేష్ గాడు, వీళ్ళు ముగ్గురు కలిసి ఏం ఆలోచిస్తున్నారంటే బీజేపీ కూడా సపోర్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డిని ఓడించగలం, లేకపోతే ఓడించలేం. మరి ఇక్కడ ఎవరు బలమైన వాళ్ళు? ఎవరికి సమస్య ఉంది? ఇక్కడ సమస్య ఎవరిలో నడుస్తుంది? ఒక్కరిని ఓడించడానికి 100 మంది రెడీ అవుతున్నారే, ఇది ఆలోచించండి. ఒక్కడే ధైర్యవంతుడా, 100 మంది ధైర్యవంతులా?
ఇక్కడ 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 ఒక మీ మాట ఒప్పుకుంటాను, ఇక్కడ మీ మాట ఒప్పుకుంటాను. కానీ ఏదైతే గతంలో మీ గెలుపులో కీలక పాత్ర పోషించిన ప్రశాంత్ కిషోర్ లాంటి స్ట్రాటజిస్ట్ ఇప్పుడు అటువైపు గెలుపుకి ప్రణాళికలు రచిస్తున్న పరిస్థితి
ప్రశాంత్ కిషోర్ మేము వాడి తినేసిన ఎంగిలి మెతుకులటలు అలాంటి వాళ్ళు. ఏ పార్టీకైనా వెళ్తారు, ఎటైనా సపోర్ట్ చేస్తారు, డబ్బులు ఇస్తే ఏ పార్టీకైనా గెలిపిస్తాం అనుకొని చెప్పుకొని వస్తారు. ప్రశాంత్ కిషోర్ ఏదైతే గెలవడానికి అవకాశం ఉంటుందో అటు అతని నాయకత్వం వహించిన వ్యూహం చేసినటువంటి పార్టీలు చాలా పోయినాయి, చాలా రాష్ట్రాల్లో పోయినాయి. అనేవి పెద్ద ఇదేం కాదు.
ఈ రాష్ట్రంలో వర్కౌట్ అయింది సార్. లాస్ట్ ఎలక్షన్లో ఈ రాష్ట్రంలో వర్కౌట్ అయింది.
మేము ఆ టైంలో ప్రశాంత్ కిషోర్ అనేటటువంటి వ్యక్తిని మేము పార్టీ నడిపించడానికి అక్కడ ఉన్నటువంటి టీం వర్క్ కోసం, నెట్వర్క్ కోసం వాడటం జరిగిన తర్వాత ప్రశాంత్ కిషోర్ తాలూకు వ్యూహాలు జగన్మోహన్ రెడ్డికి అక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి స్వేదం, కష్టమే ఈ గెలుపు. జగన్ అనేవారు ఈ రాష్ట్రంలో ఇడుపులపాయ నుంచి ఒకే ఒక్క అడుగేశాడు, ఒకే ఒక్క అడుగు. ఆ అడుగనకే లక్షల అడుగులు పడ్డాయి, వేల కోట్ల అడుగులు పడ్డాయి. ఆ అడుగులు కలిసే ఈ ప్రభంజనం సృష్టించింది. ఆ అడుగులన్నీ జగనన్నతోనే ఉన్నాయి. 175 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది. ఒక్క సీటు కూడా వాళ్ళు గెలవరు. ఇది మీరు చూస్తారు. మళ్ళీ జగనన్నే ముఖ్యం. రానున్న 30 సంవత్సరాలు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు. సీట్లు అంటారా, ఎవరికి పోటీ, ఎవరికి అభ్యర్థిత్వం ప్రకారం చేస్తే బాగుంటుందో వాళ్ళకి చేస్తారు. అది అధిష్టాన నిర్ణయాలు, మాకు అవన్నీ సంబంధం లేదు. మేము కార్యకర్తలను పనిచేసుకునే వెళ్ళటమే.
టెక్కలిలో క్లారిటీ వచ్చిందో పూర్తిగా ఈసారి మీ మాట నుంచి ఆ పేరు ఒకటి వినాలనుకుంటున్నాను.
ఏ క్లారిటీ?
టెక్కలిలో ఈసారి ఎవరు నిల్చుంటారు?
జగనన్న ఏ పేరు తన నోటి నుంచి వస్తే వాళ్ళే మా అభ్యర్థి, సపోర్ట్ చేస్తాం.
Okay, thank you sir. శాసనమండలి సభ్యులు దువ్వాడ శ్రీనివాస్ గారు చెప్తున్నమాట, స్వాతంత్రం సిద్ధించిన నాటి నుంచి ఏనాడు చూడని అభివృద్ధి జగన్ హయాంలో శ్రీకాకుళం జిల్లా చూసిందని చెప్తున్నారు. ఇంకోవైపు ఏదైతే ఈ మూలపేట పోర్టు ద్వారా భవిష్యత్తులో మరింత అభివృద్ధిని శ్రీకాకుళం జిల్లా చేరుకోనుందని, ఎన్నో వేల కోట్లలో పరిశ్రమలు కూడా ఇటువైపు తరలి రానున్నాయని దువ్వాడ శ్రీనివాస్ చెప్తున్నారు. ఇంకోవైపు ఎవరైతే ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు కూడా అర్థం లేదని, భవిష్యత్తులో రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చేది వైకాపా ప్రభుత్వమే అని దువ్వాడ శ్రీనివాస్ చెప్తున్నారు. మరిన్ని ఎలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి స్పందన న్యూస్.